Yes Raja, yes Raja.
యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా శుభాభివందనాలు. ఈరోజు దేవుడు మనకిచ్చిన వాగ్దానం, నా ప్రాణమా నీవు ఏల కృంగి ఉన్నావు, నాలో నీవేలా తొందరపడుచున్నావు. కీర్తన నలభై రెండవ సంకీర్తన ఐదో వచనం. ఈ విషయము మనం ఒకసారి ఈ వాగ్దానం మనం జ్ఞాపకం చేసుకుంటే, విశ్వాసముగా మనము ఎక్కువ సమయము చింతాక్రాంతులుగా ఉంటాం. ఎక్కువ సమయం నా భవిష్యత్తు ఏమైపోతుంది, నా జీవితం ఏమైపోతుంది, నా కుటుంబం ఏమైపోతుంది, నా బ్రతుకు ఏమైపోతుంది, ఇన్ని రోజులు ఇలా బ్రతికాను, ఇప్పుడేంటో చాలా కష్టాల మీద కష్టాలు ఎదురవుతున్నాయని చెప్పి చాలా అవిశ్వాసానికి లోనైపోతున్నావేమో. ఒకటి గుర్తుంచుకో, రాత్రిని ఆనుకుని పగులుంటుంది, అదేవిధముగా చలికాలాన్ని ఆనుకునే ఎండాకాలం కూడా ఉంటుంది. ఈరోజు నీ కష్టాల్ని ఆనుకునే వెంటనే వీటన్నిటిని సహించిన తర్వాత దేవుని ఆశీర్వాదం కూడా ఉంటుంది. ఆమేన్. ఈరోజు నువ్వు దేవుని మీద నమ్మకం ఉంచు. నీలో నీ ప్రాణం నీలో ఎందుకు కృంగిపోతుంది? ఈరోజు నువ్వు వాటికి చెప్పలేవా? ఏమనంటే, నా దేవుడు నమ్మదగినవాడు, ఎటువంటి పరిస్థితుల్లో అయినా ఆయనను విడిపించగలిగిన సమర్థుడు. ఈ కన్ఫెషన్ నువ్వు చేయి చాలు. ఆయన ఎటువంటి పరిస్థితుల్లో అన్నా నన్ను నెమ్మదిగా ఉంచగలిగిన శక్తిమంతుడు. నా కళ్ళల్లో ఇంద్రధనస్సును ఆయన చేయగ కనిపించే విధంగా చేయగలడు. నా హృదయానికి తగిలిన గాయాలన్నింటినీ ఆయన ప్రేమ అనే ఔషధంతో మాన్పగలడు అని నువ్వు ఈరోజు ధైర్యంగా నీ ప్రాణానికి చెప్పగలుగుతున్నావా? అది కృంగిపోతుంటే నువ్వు కృంగిపోతున్నావు. నీ మనసు ఆలోచిస్తుంటే నువ్వు కూడా ఆలోచిస్తున్నావు. నీ మనసు ఎంతగా లోనైపోతుంటే దిగులుకి అంతగా నువ్వు కూడా నీ శరీరము, నీ ఆత్మ అన్నిటి అన్నిటితో కలిపి నువ్వు కూడా ఆలోచిస్తూ రోజు రోజుకి డిప్రెషన్కి వెళ్ళిపోతున్నావు. కానీ దేవుని వైపు చూస్తున్నావా నువ్వు? నువ్వెందుకు ఈరోజు కృంగిపోతున్నావు? దావీదు గారు అందుకే దేవునితో మొరపెడుతూ ప్రార్థన చేశారు. ఏమంటే, నాలో నువ్వెందుకు కృంగిపోతున్నావు? ఆయన మీద మాత్రం నమ్మకం ఉంచు చాలు. దేవుని మీద నమ్మకం ఉంచు నీవు. ఆయన నువ్వు అనుకున్న కార్యాలన్నింటినీ సఫలపరచగలడు. నీ జీవితంలో ఆయన మొదటగా నువ్వు ఫాలో అయినప్పుడు ఏ ఏ దారులు అయితే నీకు చాలా కష్టంగా అనిపించాయో ఆ దారులన్నీ తిన్ననివి అవుతాయి ఇంక మీదట. ఆమేన్. వాటన్నిటిని దేవుడు సరిదిద్దుతాడు. నీ పరిస్థితులన్నీ చిక్కు చిక్కు చిక్కుగా ఉండొచ్చేమో, కానీ వాటన్నిటినీ సరిచేయగలిగిన దేవుడు నా యేసయ్య మాత్రమే. ఆయన మీద నువ్వు ఆధారపడు. నీ ప్రతి ఒక్క విషయంలో ఆయన మీద ఆధారపడు. ప్రతి ఒక్క దాన్ని బాగు చేయగలిగింది ఆయన ప్రేమ మాత్రమే. ఆయన వైపు చూస్తూ ఈ శ్రమలన్నిటినీ నువ్వు పక్కన పెట్టేసి దేవుని మీద భారం వేసి ఈ ప్రయాణంలో సాఫీగా ముందుకు పో. దేవుడు ఈ కొద్ది వాక్యాలు నీ నిమిత్తం నా నిమిత్తం దీవించునుగాక. ఆమేన్. Praise the Lord.